This is Revathi. Welcome to Andamaina kathala podarillu Maharshi episode number eighty. ఆఫీస్లో ఆకలి మంట మీద ఉన్న మిథున నేను ఇంటికి వెళ్ళిపోతున్నాను అని వెంకట్కి మెసేజ్ పెడుతుంది. వెంకట్ ఆ మెసేజ్ చూసి, ఇంత ఎర్లీగా వెళ్ళిపోవడం ఏంటి, కాసేపు వెయిట్ చేస్తే ఇద్దరం కలిసి వెళ్దాము అంటూ రిప్లై ఇస్తాడు. లేదు, నేను వెళ్ళాలి, వెళ్తున్నాను అని తిరిగి మిథున మెసేజ్ పెడుతుంది. సరే నీ ఇష్టం అని వెంకట్ రిప్లై ఇస్తాడు. కొద్దిసేపటికి మిథున బయటికి వచ్చి ఆటో ఎక్కి ఇంటికి చేరుకుంటుంది. నీరసంతో ఇంట్లోకి రాగానే కిచెన్లోకి వెళ్ళి, నా ముందే జీడిపప్పు ఉప్మా చేసుకుని తిన్నాడు కదా, ఇవాళ నేను అంతకంటే టేస్టీగా ఉప్మా చేసుకుంటాను, ఈలోపు వస్తాడు కదా, అత్తగాడి ముందే లొట్టలు వేసుకుంటూ తింటాను అని అనుకొని ఉప్మా చేయడం మొదలు పెడుతుంది. కష్టపడి ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు కట్ చేసి తాలింపులు వేస్తుంది. యూట్యూబ్లో చూసినట్టే వాటర్ పోస్తుంది. ఆ వాటర్ మరిగాక ఒక గ్లాస్ రవ్వ కూడా పోస్తుంది. ఇప్పుడు ఉప్పు వేయాలి కదా అని అనుకొని సాల్ట్ డబ్బా తీసుకొని ఉప్పు తగినంత వేయమని చెప్పారు. అంటే రవ్వ ఎంత క్వాంటిటీ తీసుకున్నామో సాల్ట్ కూడా అంతే క్వాంటిటీ తీసుకోవాలేమో, అప్పుడే తగినంత అవుతుంది అని అనుకొని రవ్వ క్వాంటిటీ ఎంత ఉందో అంత ఉప్పు పోస్తుంది. అమ్మయ్యా, మొదటిసారి వంట చేస్తున్నాను, పిచ్చి పిచ్చిగా ఆకలవుతుంది, ఉప్మా రెడీ కాగానే వెంటనే తినేయాలి అంటూ మిథున ఆశపడుతుంటుంది. అదే సమయంలో వెంకట్ తన క్యాబిన్లో ఉంటే ఎదురుగా ఉన్న ల్యాండ్ ఫోన్ రింగ్ అవుతుంటుంది. వెంకట్ తన ముందున్న ఫైల్ చూస్తూనే ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని అంటాడు. సార్, సుచరిత గారంట మిమ్మల్ని కలవడానికి వచ్చారు, లోపలికి పంపించమంటారా సార్ అని పర్మిషన్ అడుగుతుంది రిసెప్షనిస్ట్. మా అత్తగారు ఎందుకొచ్చి ఉంటారు అని అనుకొని పంపించండి అని చెప్తాడు. కొద్దిసేపటికి సుచరిత లోపలికొచ్చి, నీ ఆఫీస్ టైంలో వచ్చి డిస్టర్బ్ చేస్తున్నానా వెంకట్ అని అడుగుతుంది. అదేమీ లేదండి, ఆఫీస్ టైం క్లోజ్ కాబోతుంది, పర్వాలేదు రండి అంటూ వెంకట్ లేచి తను కూర్చోడానికి చైర్ చూపిస్తాడు. సుచరిత కూర్చొని వెనక వాల్కి జీవన గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ అనే నేమ్ బోర్డు చూసుకొని కాస్త ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటుంది. వెంకట్ అవేమీ గమనించకుండా కూర్చొని, ఏం తీసుకుంటారు, కాఫీ ఆర్ కూల్ డ్రింక్ అని అడుగుతుంటే, ఏమీ వద్దు వెంకట్, నేను రేపే అమెరికా తిరిగి వెళ్తున్నాను, అందుకే మిథున గురించి నీతో ఓ ఐదు నిమిషాలు మాట్లాడి వెళ్దామని వచ్చాను అని అంటుంది సుచరిత. మరి ఇంటికే రావచ్చు కదా, ఇక్కడికి వచ్చారేంటి అని అడుగుతాడు వెంకట్.
ఇంటికి వస్తే మిథున ముందు మిథున గురించి నీకు అన్నీ చెప్పలేను కదా వెంకట్, అందుకే ఆఫీస్కి వచ్చాను అని అంటుంది కాస్త నవ్వుతూ. అలాగా, మీ అమ్మాయి గురించి ఏం చెప్పాలనుకుంటున్నారో నిరభ్యంతరంగా చెప్పండి అని అంటాడు. మిథున గారాబంగా పెరిగిన అమ్మాయని నీకు కూడా తెలుసు కదా వెంకట్. తను నీతో కలిసి జీవితాన్ని ప్రారంభించింది కాబట్టి రేపు ఎప్పుడైనా తెలుసో తెలియకో తన వల్ల పొరపాటు జరిగితే మంచి మనసుతో కాస్త అర్థం చేసుకోమని చెప్పడానికి వచ్చాను అని అంటుంది. మీ అమ్మాయి దగ్గర గారాబంతో పాటు కొంచెం పొగరు కూడా ఉందిలేండి అని అంటాడు కాస్త నవ్వుతూ. సుచరిత కూడా చిన్న నవ్వు నవ్వి, మీ ఇద్దరి పరిచయం, మీరు పెట్టుకున్న పేర్లు, గొడవలతో సహా మిథున నాకు అన్నీ చెప్పింది వెంకట్. మీ పెళ్ళయి నాలుగు రోజులే కాబట్టి నువ్వు మిథున మీద సదభిప్రాయంతో ఉంటావని నేను కూడా అనుకోలేదులే. కానీ మిథున నీకు పైకి కనిపించేంత పొగరబోతుదైతే కాదు వెంకట్. తన గురించి పోను పోను నీకు తెలుస్తుందని అనుకుంటున్నాను. మీ పెళ్ళి ఎలా జరిగినా ఇప్పటి వరకు మీ జీవితంలో జరిగిన విషయాల గురించి ఆలోచించకుండా మీ ఇద్దరూ త్వరగా కలిసిపోవాలని నేను కోరుకునేది అని అంటుంది. అది అంత తొందరగా సాధ్యమయ్యేది కాదు అన్నట్టుగా వెంకట్ నిరాశతో ఉంటాడు. అన్నట్టు వెంకట్, మిథునకి ఇంటి పని చేయడం అస్సలు రాదు. ఇక వంట విషయానికి వస్తే ఏ రోజు కూడా తను కిచెన్లోకి వచ్చి స్టవ్ వెలిగించడం తెలీదు. ఇప్పుడు మిథునాకి అన్నీ నువ్వే కాబట్టి దగ్గరుండి అన్ని పనులు నువ్వే నేర్పించాలి వెంకట్ అని అంటుంది. అది విని వెంకట్ కాస్త ఆశ్చర్యపోతూ, ఏంటి మిథునాకి వంట చేయడం రాదా అని అడుగుతాడు. అస్సలు రాదు వెంకట్, తను వంట విషయంలో పూర్తిగా జీరో అని చెప్పాలి. ఎన్నోసార్లు వంట పని ఇంటి పని నేర్చుకోమని చెప్పినా పెడచెవిన పెట్టేది. ఇప్పుడు ఆ పనులు రాక తనేమైనా ఇబ్బంది పడుతుందేమోనని నేను కాస్త కంగారు పడుతున్నాను అని అంటుంది. కొత్త ఇంట్లోకి వచ్చిన దగ్గర నుంచి జరిగిన విషయాలన్నీ వెంకట్ గుర్తు తెచ్చుకొని, ఓహో తనకి వంట చేసుకోవడం రాక ఏవో సాకులు చెప్పిందా అని మనసులో అనుకుంటాడు. ఇలా వచ్చి నా కూతురు గురించి చెప్తున్నానని ఏమీ అనుకోకు వెంకట్. నా కూతురికి ఇంటి పనులు ఏవీ రావు. తను ఆ పనులని నేర్చుకునే వరకు నువ్వు తనకి కాస్త సహాయంగా ఉండడానికి చూడు అని అంటుంది. సరే అన్నట్టుగా వెంకట్ తల ఊపుతాడు. ఇక వెళ్ళి వస్తాను వెంకట్. నేను అమెరికా వెళ్ళేటప్పుడు మిథునాన్ని సెండాప్ ఇవ్వటానికి రమ్మని చెప్పాను. నేను తనని అప్పుడు కలుస్తాను అని చెప్పి వెళ్ళిపోతుంది.
వెంకట్ ఆలోచించుకుంటూ, ఉదయం తను బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు, ఫుడ్ ఆర్డర్ పెట్టుకునని కూడా చెప్పింది. లంచ్ చేసుకోమని అడిగితే ఫంక్షన్కి వెళ్తున్నానని సాకు చెప్పింది. అదే విషయం మీద నేను మధ్యాహ్నం టాపిక్ తీసుకొస్తే నా మీద ఇంత ఎత్తున ఎగిరింది. సో తను ఏ ఫంక్షన్కి వెళ్ళలేదు. ఉదయం నుంచి తను ఆకలి మంటతో చస్తుండాలి పాపం అని అనుకుని వెంటనే ఇంటికి బయలుదేరతాడు. ఇక్కడ ఉప్మాలో ఉప్పు ఎక్కువయ్యి జావ జావ అవుతూ, ఏంటి ఇలా అవుతుంది, ఈసారి కొంచెం వాటర్ తక్కువ పోయాలి అని అనుకొని ఫైనల్గా కొద్దిసేపటికి స్టవ్ ఆఫ్ చేసి, అమ్మయ్యా ఉప్మా రెడీ అయిపోయింది, ఇది తిని నా ఆకలి బాధను తీర్చుకోవాలి. ఈ అష్టదరిద్రుడు వస్తాడేమో, అతని ముందే లొట్టలు వేసుకుని తిందాము అనుకున్నాను, కానీ ఇంకా రాలేదేంటి అని అనుకొని ఎలాగో ఆకలితో ఉదయం నుంచి ఉన్నాను, ఈ కాసేపు ఉండలేనా, ఖచ్చితంగా అతను వచ్చాకే అతని ముందే ఈ ఉప్మా తింటాను అని అనుకుంటూ ఎదురు చూస్తూ ఉండగానే వెంకట్ వచ్చినట్టుగా కార్ సౌండ్ వినపడుతుంది. ఆహా వచ్చాడు అని అనుకొని ప్లేట్లో ఉప్మా పెట్టుకొని డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి కూర్చుంటుంది. వెంకట్ అప్పుడే లోపలికి వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర ఉన్న తన్ని చూస్తుండగా, ఆహా వేడి వేడి ఉప్మా ఎంత కమ్మగా చేసుకున్నానో నాకు మాత్రమే తెలుసు అంటూ పొగలు కక్కుతున్న ఉప్మాని ఊదుతూ మాట్లాడుతుంది. తను ఉప్మా చేసుకోవడం చూసి వెంకట్ ఆశ్చర్యపోతూనే తన దగ్గరకొస్తాడు. ఉప్మా రూపం చూసి వెంకట్కి ఏదో అనుమానంగా ఉంటుంది. మిథున దగ్గరకు వచ్చిన వెంకట్ని ఓరగా చూస్తూ ఓ స్టైల్లో స్పూన్తో ఉప్మా తీసుకుని నోట్లో పెట్టుకుంటుంది. ఇక అంతే, అమ్మడు గుడ్లు వెళ్ళబెట్టి చూస్తూ, ఇదేంటి ఉప్పు ఎక్కువైంది, గ్లాస్ రవ్వకి గ్లాస్ ఉప్పే కదా పోసింది, అయినా ఉప్పు ఎక్కువైందేంటి అని అనుకొని నోట్లో ఉన్న దానిని వెంకట్ ముందు కక్కలేక, అలా అని ఉప్పు కసమైన ఉప్మాని మింగలేక నానా అవస్థలు పడుతుంటుంది. ఎదురుగా ఉన్న వెంకట్ మౌనంగా తన మొహంలో కనిపిస్తున్న ఎక్స్ప్రెషన్స్ని ప్రతిదీ గమనిస్తుంటాడు. వెంకట్ అలా గమనించడం మిథున కూడా తెలుసుకొని పైకి కష్టంగా నవ్వు నటిస్తూ అంతే కష్టంతో నోట్లో పెట్టింది మింగి, వావ్ ఉప్మా సూపర్గా ఉంది, నేను చేసినట్టుగా ఇంకెవరు ఉప్మా చేయలేరు అంటూ పైకి నవ్వు నటిస్తుంటుంది. తన భావాలను గమనిస్తున్న వెంకట్ అప్పటికే ఉప్మా టేస్ట్ మీద అనుమానం పడుతూనే ఉంటాడు.
ఏంటి నా ఉప్మా వైపు అలా చూస్తున్నావు, దిష్టి తగులుతుంది అంటూ బలవంతంగా ఇంకో స్పూన్ కూడా నోట్లో పెట్టుకుంది. అది కూడా అంతే బలవంతంతో కష్టంగా మింగుతుంది. అలా మింగి, అబ్బా ఎంత రుచిగా చేసుకున్నానో ఉప్మాని, అన్నీ చక్కగా సరిపోయాయి, నిజంగానే నేను చేసినట్టుగా ఎవ్వరూ ఉప్మా చేయలేరు అని అంటుంది పైకి నవ్వు నటిస్తూనే. వెంకట్ అనుమానంతో తన ముందున్న ప్లేట్ గుంజుకుంటాడు. అది చూసి మిథున ఒక్కసారిగా విస్తుపోయి, ఏయ్ నా ఉప్మా ప్లేట్ తీసుకున్నావేంటి, ఇలా ఇవ్వు అని అడుగుతుంది. కానీ వెంకట్ ఆ మాటలేమీ పట్టించుకోకుండా తన చేతిలో ఉన్న స్పూన్ కూడా గుంజుకుంటాడు. ఓహో, ఇతగాడు నా ఉప్మాని టేస్ట్ చేస్తాడా ఏంటి, అలా టేస్ట్ చేశాడంటే నాకు వంట చేయడం రాదని తెలిసిపోతుంది అని మనసులో అనుకొని, అది ఎంగిలి చేసిన స్పూన్, నువ్వు ఎలా తింటావు అని అంటుంది. వెంకట్ ఆ మాటలు కూడా పట్టించుకోకుండా స్పూన్తో కొంచెం ఉప్మా తీసి నోట్లో పెట్టుకొని ఉప్పు కసానికి గబుక్కున ఊసి, చిచి ఉప్మాలో ఉప్పు వేశావా లేదా ఉప్పులో ఉప్మా వేశావా, దీనిని ఉప్మా అనరు ఉప్పుమా అంటారు అని అంటాడు చిట్లిచ్చుకుంటూ. అప్పటి వరకు బిల్డప్ కొట్టిన మిథున గిల్టీతో బిక్కమొహం వేసుకుంటుంది. తన మొహాన్ని చూసి వెంకట్ నవ్వుతుంటాడు. అలా నవ్వుతున్నందుకు మొహం చిన్నబుచ్చుకొని ఒక్కలా చూస్తుంటుంది. తన పప్పీ ఫేస్ చూస్తుంటే వెంకట్కి అస్సలు నవ్వాగటం లేదు. వెంకట్ అలా నవ్వుతుంటే ఈసారి మిథునాకి కోపం వస్తుంటుంది. వెంకట్ అలా నవ్వుతూనే చేతిలో ఉన్న ప్లేట్ పక్కన పెట్టి, వంట చేయటం రాకపోతే రాదు అని నా దగ్గర ఏడవచ్చు కదా, బిల్డప్లు ఇస్తూ కడుపు మార్చుకోవడం ఎందుకు అని అడుగుతాడు. ఇప్పుడు ఒప్పుకుంటున్నాను, నాకు వంట రాదు, ఏం చేస్తావు అని అడుగుతుంది చిన్నబోయిన మొహంతో. తన మాటలకి వెంకట్ మళ్ళీ నవ్వి, కన్నా నాకు వంట చేయటం రాదు, వంట చేయటం నేర్పించవా అని ముద్దుగా అడుగు, అప్పుడు నీకు వంట ఎలా చేయాలో నేర్పిస్తాను అని అంటాడు బిల్డప్గా. నెవ్వర్, నే నిన్ను కన్నా అని పిలవడమేంటి, అస్సలు పిలవను, నా దృష్టిలో నువ్వు ఎప్పటికీ అష్టదరిద్రుడివే అని అంటుంది మొండిగా చూస్తూ. అయితే చచ్చినట్టు ఇవాళ ఈ ఉప్పుని తిని బతుకు అని అంటాడు ప్లేట్ తన ముందల పెట్టి. మిథున ఆ ప్లేట్ని వికారంగా చూస్తూ, అది తినడం ఇక నా వల్ల కాదు అని అంటుంది.
అది తినకపోతే ఇక ఏది తినవు, ఇక నీ ఇష్టం అని చెప్పి నిర్లక్ష్యంగా రూంలోకి వెళ్ళబోతుంటే, అమ్మో ఇవాళ భోజనం చేయకపోతే చచ్చిపోయేలా ఉన్నాను, చచ్చినట్టు ఇతగాడితో రాజీకొస్తేనే బతకగలుగుతాను అని అనుకొని లోపలికి వెళ్ళబోతున్న వెంకట్ని కోపంగా చూస్తూ కన్నా అని ర్యాష్గా పిలుస్తుంది. వెంకట్ ఆ పిలుపు విని నవ్వుకుంటూ చచ్చినట్టు దారికి రావాల్సిందే అని మనసులో అనుకుని వెనక్కి తిరిగి, నేను ముద్దుగా పిలవమని చెప్పాను కానీ ఇలా కోపంగా పిలవమని చెప్పలేదు అని అంటాడు. మిథున ఆ మాటలకి ఇంకా కోపం తెచ్చుకుంటూ, ఇప్పుడు ఈ అష్టదరిద్రుడి టైం బాగా నడుస్తుంది, నాకు టైం వస్తుంది కదా అప్పుడు చెప్తాను ఈ తెగాడి సంగతి అని మనసులో అనుకొని కోపాన్ని వదిలేసి, కన్నా నాకు వంట నేర్పించవా అంటూ ముద్దుగా అడుగుతుంది. ఈ కన్నా కరిగిపోతూ దగ్గరికొచ్చి అలారా దారికి అని తన చేయి పట్టుకొని కిచెన్లోకి వెళ్తాడు. అవంతి ఇంకా ఆఫీస్లోనే ఉండగా మహర్షి ఆ ఆఫీస్ ముందు కారులో కూర్చొని తన కోసం వెయిట్ చేస్తుంటాడు. అవంతి గౌతమ్ క్యాబిన్లోకి వచ్చి, ఇక నేను వెళ్తాను గౌతమ్ అని అంటుంది. గౌతమ్ తన కన్నీళ్ళు పెట్టుకోవడం గుర్తు తెచ్చుకొని లేచి తన దగ్గరికి వచ్చి, ప్రమోద్తో నీ పెళ్లి విషయం మాట్లాడి నిన్ను బాధపెట్టి ఉంటే నన్ను క్షమించు అవంతి అని అంటాడు. అంత మాట అనకు గౌతమ్, నువ్వు నా కోసం ఎలాంటి నిర్ణయం తీసుకున్నా అది నా మంచి కోసమే అని నాకు బాగా తెలుసు అని అంటుంది. నువ్వు అసలు పెళ్లి చేసుకుని అనడానికి కారణాలేంటో చెప్పొచ్చు కదా అవంతి అని అంటాడు. కొన్ని విషయాలు నీకు తెలియకపోతేనే మంచిది గౌతమ్, ఇప్పుడు ఇంతకంటే ఎక్కువ నేనేమీ చెప్పలేను అని అంటుంది బాధపడుతూ. నిన్ను ఇలాగే వదిలిపెట్టలేను అవంతి, నీ మనసులో ఉన్న ఆ బాధ ఏంటో తెలుసుకొని ఎలాగైనా నిన్ను పెళ్లి కొప్పించాలి అని మనసులో అనుకొని, సరేలే అవంతి, ఇవాళ ఆఫీస్లో మొత్తం డిస్టర్బ్గానే ఉన్నావు, ఇక ఇంటికి వెళ్ళి రేపంతా కాస్త రెస్ట్ తీసుకొని ఎల్లుండి ఆఫీస్కి వచ్చేయ్ అని చెప్తాడు. చూస్తాను గౌతమ్, ఇప్పటికే చాలా లేట్ అవుతుంది, ఇక వెళ్తాను అని చెప్పి వెళ్ళిపోతుంది. పెళ్ళి అంటేనే అవంతి కన్నీళ్ళు పెట్టుకుంటుంది. ఏదో బలమైన కారణంతోనే పెళ్లి చేసుకునని చెప్తుంది. అది ఏంటో త్వరగా తెలుసుకోవాలి అని అనుకుంటాడు గౌతమ్.
అవంతి కార్ దగ్గరకు వచ్చి డ్రైవర్ కార్ తీ అని అంటుండగా అవంతి అంటూ మహర్షి పిలుపు వినిపిస్తుంది. అవంతి అటువైపుగా చూసేసరికి మహర్షి తన దగ్గరకు వస్తుంటాడు. పైనుంచి గౌతమ్ ఎక్కడ చూస్తాడోనని అవంతి కంగారు పడుతూ దగ్గరికి వస్తున్న మహర్షిని చూస్తుంటుంది. తను ఆ కంగారులో ఉండగానే మహర్షి దగ్గరికొచ్చి నీతో అర్జెంటుగా మాట్లాడాలి అని అంటాడు. దేని గురించి అని అడుగుతుంది అవంతి కోపంగా చూస్తూనే. నిన్ను మన ఇంటికి తీసుకువెళ్తాను అవంతి, ఇక నుండి నువ్వు నా దగ్గరే ఉండాలి అని అంటాడు. అది విని అవంతి ఆశ్చర్యంగా చూస్తూ ఉండగానే క్యాబిన్లో ఉన్న గౌతమ్ ఫోన్ మాట్లాడుకుంటూ విండో దగ్గరికి వచ్చి అనుకోకుండా కిందికి చూసేసరికి మహర్షి అవంతితో మాట్లాడుతూ కనిపిస్తుంటాడు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మహర్షి మాటలకు అవంతి రియాక్షన్ ఏంటి? వాళ్ళిద్దరూ మాట్లాడుకోవడం చూశాక గౌతమ్ రియాక్షన్ ఏంటి? వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారనేది గౌతమ్కి తెలుస్తుందా? అద్భుతమైన సన్నివేశాలతో ఆసక్తికరంగా సాగిపోయే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for listening.